హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Mythri 1224. ఇవాళ వ్లాగ్ ఏంటంటే ఈ గొర్రెలు కాస్తున్నాం కదా, అయితే మేము ఫేస్ చేసేటివి ఏమున్నాయి అనేసి చెప్దాం అనుకుంటున్నా. ఆల్రెడీ సమ్మర్లో ఎట్లుంటుంది, వింటర్లో ఎట్లుంటుంది, రైనీ సీజన్లో ఎట్లుంటుంది నేను చేశాను వీడియోస్. అండ్ ఇంకొకసారి ఈ సీజన్లో ఈ మధ్య వర్షాలు వరుసగా పడ్డాయి కదా బాగా, సో మేమేం ఫేస్ చేస్తున్నాం, మేమేం ఫేస్ చేసాము అనేసి చెప్దాం అనుకుంటున్నా. మేము చేనులలో దోలమన్నమాట, మళ్ళలోనే గొర్రెలు తోలుతాము. అయితే ఇంటి దగ్గర నుంచి గొర్రెలకి పోయేంత వరకు ఒకటే బురద. సో ఆ బురదలో మేము రోజుకి ఇంటికి, గొర్రెలోకి ఇంటికి, తోటలోకి చాలాసార్లు తిరుగుతాము. ఇంకా ఎందుకంటే నీళ్ళు పెట్టడానికి ఒకసారి అని, లేకుంటే ఇంకోటి ఇంకోటి అని, సప్పకని, గొర్రెలకని, ఆవులకని, మళ్ళీ వాటి తిరిగి ఇంటికి రావడానికి అనేసి ఇట్లా చాలాసార్లు తిరుగుతాం. సో ఫస్ట్ బురద పుండ్లు అవుతాయి. అసలు బురద పుండ్లు అయితే నడచడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది, కానీ రెస్ట్ తీసుకోవడానికి అస్సలు ఉండనే ఉండదు. అట్లనే చేసుకోవాల్సిందే పనులు. ఇంకా not only నాకు అసలు నాకు బురద పుండ్లు కావు, ఎందుకంటే ఆరు నూరైనా నూరు ఆరైనా నేను చెప్పులు వేసుకొని తిరుగుతాను, నిదానంగా అయినా కానీ నడుస్తాను. మా ఇంట్లో వాళ్ళు అట్లా కాదు, వాళ్ళు ఇంకా చెప్పులు లేకోకుండా మడిసానంగా తిరుగుతుంటారు ఇంకా వర్షం వన్స్ వచ్చిందంటే. సో బురద పుండ్లు అవుతాయి. ఇంకా గొర్రెలకు వచ్చేసి బాగా కాళ్ళు గుంటుతాయి, చీమ వస్తుంది, రక్తం వస్తుంది. ఒక గొర్రెకి రెండు కాళ్ళలో ముళ్ళు ఉండొచ్చు, నాలుగు కాళ్ళలో ముళ్ళు ఉండొచ్చు. సో పేషెన్స్తో ముళ్ళులు తీస్తూ ఉండాలి, వాటిని చూసుకోవాలి, లేకుంటే ఇంకంతే. ఇంకా ఏం ఫేస్ చేస్తామంటే ఏ సీజన్లో అయినా మన మీల్ స్కిప్ అయిపోతుంది, మధ్యాహ్నం అన్నం కొన్నిసార్లు స్కిప్ అయిపోతుంది. చాలాసార్లు డిలే, చాలాసార్లు లేట్గా తింటాం అన్నమాట. ఒకసారి 3కి, ఒకసారి 4కి. ఒకవేళ ఇద్దరు మనుషులు ఉంటే ఏదో ఒక మనిషి కాస్త అంటే అవి సరిగ్గా మేసినప్పుడు ఇంకో మనిషి కూర్చొని అన్నం తింటారు. ఒకే మనిషి గొర్రెలు కాస్తూ ఉంటే ఆ మనిషి నిలబడుకొని అట్లనే ఉరుక్కుంటానే తింటానే వాటిని చూసుకోవాల్సి వస్తుంది అన్నమాట. ఒక్కొక్కరికి ఒక్కోలా సిచ్యువేషన్స్ ఉంటాయి. అందరికీ అట్లనే కంఫర్ట్గా ఉంటాయని లేకుంటే కంఫర్ట్ లేకుండా ఉంటాయని మనం చెప్పలేం. ఇంకా ఏం ఫేస్ చేస్తామంటే చుట్టుపక్కల పొలాలు ఉన్నప్పుడు మనం ఎంత జాగ్రత్తగా చూసుకున్నా ఒకటో రెండో దొంగ మొహం గొర్రెలు ఉంటాయన్నమాట, ఖచ్చితంగా ఉంటాయి ఒక మందలో. సో ఆ గొర్రెలు ఆ పొలాన్ని పోయి తినడము, ఆ పొలాల్లో తొక్కడము ఏదో ఒకటి చేస్తాయి, ఓనర్లు చూస్తారు. సో వాళ్ళు అరుస్తారు. అవి తినడంలో తప్పు లేనప్పుడు వాళ్ళు తినడంలో కూడా తప్పు లేదు. అవి తిన్నాయి కాబట్టి అట్లా ఏవైనా ఇప్పుడు మన పుట్టగానే నడిచాం కదా, లేకుంటే ఎంత పెద్దలమైనా ఒకసారైనా ఎంత నడక నేర్చుకున్నా కూడా ఒకసారైనా కింద పడతాం. సో అట్లనే ఎంత బాగా గొర్రెలు కాసిన ఎక్స్పీరియన్స్ ఉన్నా అట్లా పొలానికి పోతాయి గొర్రెలు. సో తప్పదు, కొన్నిసార్లు తిట్టించుకుంటాం, కొన్నిసార్లు చూసి చూడనట్టు వాళ్ళు పాపం అర్థం చేసుకుంటారు. అట్లా మనుషులు కూడా ఉన్నారు, అర్థం చేసుకొని ఉన్నీలే మామూలు ఏదో ఒకటి వస్తూ ఉంటాయి అనేసి కొంతమంది రానిద్దండి అన్న, రానిద్దండి అప్ప అంటారు. కొంతమంది ఏం మీరే ఇంకేవేవో అన్నీ తిడతా అంటారు. సో అట్లాంటివి కూడా ఫేస్ చేయాల్సి వస్తుంది. ఇంకా సరౌండింగ్స్ పీపుల్స్ కొంతమంది మన ఏజ్లో ఉన్న వాళ్ళు ఉంటారు, కొంతమంది బాగా లగ్జరీగా లేకుంటే ఇంటి వరకే ఇంట్లో పని చేసుకొని ఉంటారు. సో అట్లా వాళ్ళు మనల్ని కొంచెం తక్కువగా చూడడం, టాప్ టు బాటమ్ ఒక రకంగా చూడడం అట్లా చూస్తారు. సో అట్లా ఫీల్ ఏం అవ్వాల్సిన పని లేదు. ఇంకా కొన్ని ఫంక్షన్స్కి కొన్ని చోట్లకి అటెండ్ అయినప్పుడు ఏం చేస్తారంటే, గొర్రెలు కాస్తామంటే ఓ ఎందుకు గొర్రెలు కాస్తారా, ఏ అంత అవసరము, లేకుంటే ఏదో ఒక రకంగా చీప్గా చూస్తారనమాట. అట్లాంటివి కూడా ఫేస్ చేయాల్సి వస్తుంది. కానీ ఈ కాలంలో చాలా చేంజ్ అయింది అప్పటికంటే. గొర్రెలు ఉన్నాయంటే అమ్మ గొర్రెలు ఉన్నాయా మీకు, ఎన్ని ఉన్నాయి, ఇట్లాంటివన్నీ అడుగుతారనమాట. ఇప్పుడు కొంచెం బెటర్ అయింది. గొర్రెలు ఉండే వాళ్ళైనా గొర్రెలు కాసే వాళ్ళకైనా కొంచెం వాల్యూ ఇస్తారు. ఇంకా ఏం ఫేస్ చేస్తాం, నేను చెప్పనివి ఏవైనా ఉంటే కింద కామెంట్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అయినా ఇవ్వండి. ఇంకా సెల్ఫ్ లవ్ని కూడా మనం కొంచెం డిలే చేసుకుంటూ వస్తాం. సమ్టైమ్స్ కాదు, లాట్ ఆఫ్ టైమ్స్ అట్లా చేయాల్సి వస్తుంది, తప్పదు. ఇంకా ఏం చేస్తాం, మన దరిద్రం బాగాలేకోకుంటే ఒక డిసీజు ఒకటికి నాలుగు దానిలకి అంటుకొని లాస్ వస్తాం. ఒక లాస్ట్ 5 మంత్స్ బ్యాక్ మాకు నియర్లీ ఒక 15, ఒక 15 గొర్రెలు, అంటే దాంట్లో బొడుగులు ఉన్నాయి, పిల్లలు ఉన్నాయి, గొర్రెలు ఉన్నాయి. సో మేము అట్లా లాస్ అవ్వాల్సి వచ్చింది. సో లాభాలు కూడా ఉంటాయి, నేను లాస్ అని చెప్పను, కానీ అట్లా నష్టపోయాము. ఇంకా పొట్టేళ్ళ విషయం, మాకు మా గొర్రెల్లో అయితే మోస్ట్లీ ఎక్కువగా పొట్టేళ్ళే పుడుతున్నాయి. సో ఈజీగా అంటే 6 మంత్స్కో 8 మంత్స్కో వెంటనే వాటిని అమ్ముకుంటాం కాబట్టి మనీ వస్తుంది. ఇంకా దీంట్లో లాస్ ఏంటంటే డబ్బులేమో వస్తుంది, అది ప్లస్, కానీ గొర్రెల మంద పెరగదు, అది మైనస్. ఇంకా అన్ని పొట్టేళ్ళు పుడితే ఇంకా బొడుగులు లేకుంటే ఇంకా గొర్రెల మంద పెరగదు కదా. సో అది ప్లస్ మైనస్ బ్యాలెన్స్ చేసుకుంటూ ఉంటుంది నాకు తెలిసినంత వరకు. ఒక సర్టెన్ ఎక్స్పీరియన్స్ వస్తే, అంటే ఒక 3 ఇయర్స్ అట్లా కాస్తే మనకే అర్థమవుతుంది, బ్యాలెన్స్ చేసుకోగలం, లాభాన్నైనా నష్టానికైనా రెండింటిని పూడ్చుకోగలుగుతాం. ఇంకా మేత లేని టైంలో మనల్ని చాలా తిప్పలు పెడతాయి, అక్కడ ఇక్కడ తిరుగుతూనే ఉంటాయి. అసలు నేను చెప్పినంత సింపుల్గా ఏం ఉండదు, కావాల్సినట్టు చేస్తాయి. అందుకే మరి అంత కష్టపడతాం కాబట్టి అంతలా ప్రాఫిట్ కూడా ఉంటుంది. కొన్నిసార్లు అన్ఎక్స్పెక్టెడ్లీ ఇంకొకరి గొర్రెలు మన గొర్రెలేకి వచ్చినా కూడా మనం నష్టపోవాల్సి వస్తుంది. అది రీజన్ ఏంటంటే నాకు పెద్దగా తెలీదు, ఒకవేళ చెప్పినా నమ్ముతారో లేదో కూడా తెలీదు. ఏమైనా అంతే, మొత్తానికి కొత్త గొర్రెలు అయితే మన గొర్రెలకి తోలనేకూడదు, అవి మంచిగా ఉన్నా చెడ్డగా ఉన్నా. అదేంటో మరి నాకు కూడా అర్థం కాదు, కానీ ఇది ఫ్యాక్టే. కొత్త గొర్రెలు మన గొర్రెలేకి వచ్చినప్పుడు అవి పక్కన ఉండాలి. అన్ఎక్స్పెక్టెడ్గా వేరే వాళ్ళ గొర్రెలు మన గొర్రెలేకి వచ్చినా కూడా కష్టమే. అది it's depend on అంతే, good luck or bad luck, ఏది ఉంటే అది. గుడ్ లక్ ఉంటే మనకేమి నష్టం జరగదు, బ్యాడ్ లక్ ఉంటే అదే సందనుకొని జరగాల్సింది జరుగుతుంది అన్నమాట. సమ్టైమ్స్ ఇంకా పొట్టెన్లు కూడా మనకు తెలియని పర్సన్స్కి మనం అమ్మినామనుకోండి, క్యాష్ ఆన్ the spot వాళ్ళు ఇస్తే మనం అమ్మాలి, లేకుంటే లేదు. కొంతమంది ఇంత టైం అని అప్పుడు మనం ఇచ్చే వాళ్ళ మనుషులు బట్టి, సో మీకు అప్పుడే అర్థమవుతుంది ఇవ్వాలా వద్దా అని. సో అట్లా కూడా చూసుకొని పొట్టేళ్ళు కానీ గొర్రెలు కానీ అమ్ముకోవాలి. వాళ్ళ నుంచి డబ్బులు కూడా అంతే ఫాస్ట్గా తీసేసుకోవాలి. అంటే నేను ఏమంటున్నానంటే ఆ పక్కన అమ్మే వాళ్ళని బట్టి మనం క్యాష్ తీసుకోవాలా, వెంటనే తీసుకోవాలా, లేట్గా తీసుకున్నా మనకి ఇబ్బంది ఉండదా, సో అట్లా చూస్ చేసుకోవాలని నేను అంటున్నాను అంతే. ఎందుకంటే నష్టపోతాం, కొన్నిసార్లు ఇవ్వరు, ఏం చేసుకుంటారు చేసుకోమని మా దగ్గర లేదంటారు. సో ఇట్లా చాలానే ఉన్నాయి. ఒకసారి అయితే ఎగ్జాక్ట్గా నాకు తెలియదు కానీ ఒకానొక సందర్భంలో గొర్రెలు ఒకరికి అమ్మేశారు. వాళ్ళు కంప్లీట్లీ 1 రూపీ కూడా మా ఫాదర్ ఇన్ లాకి ఇవ్వలేదు. 40 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఇక్కడ, ఇంకేం చేస్తాం, ఇట్లాంటివి కూడా ఉంటాయి. ఇవన్నీ ఫేస్ చేసినా కూడా ఇన్ని నష్టాలని కూడా మనం పూడ్చుకొని నిలబడాలి. నిలబడ్డాడు కూడా మా ఫాదర్ ఇన్ లా.
Jump, jump,
అది మన హార్డ్ వర్క్లో ఉంటుంది అని నేను అనుకుంటాను.
jump. Jump అంటే.
మీరేమంటారు? సో నాకు తెలిసినవి ఇవే, ఇంకా ఏమైనా ఉంటే ఇంకొకసారి చెప్తున్నా, మీరు కామెంట్ చేయండి. ఒకవేళ తప్పుగా చెప్పింటే I'm really sorry. ఎందుకంటే ఒకరు ఫేస్ చేసినవి ఇంకొకరు ఫేస్ చేస్తారో అని కన్ఫామ్గా అనుకోకూడదు. కాకపోతే మేము ఫేస్ చేసినవి చేస్తున్నవి ఏవో అన్నీ చెప్పేశాను అంతే. సో ఎనీవే, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ ఇవ్వండి. ఇంకొకటి, మన గొర్రెలు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు మేస్తున్నాయి, ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉన్నాయి, అన్నీ వచ్చాయి లేదా అనేది కూడా కరెక్ట్గా చూసుకోవాలి. లేదంటే ఇంకంతే. కొంతమంది అదే పనిగా వెయిట్ చేసి వాటిని ఎత్తుకుపోయే వాళ్ళు కూడా ఉంటారు, వాటికి ఉర్లేసే వాళ్ళు ఉంటారు. సో ఇట్లా చాలానే ఉంటాయి.